నమస్తే, welcome to Point Media. Chandrababu arrest తర్వాత ఏపీలో రాజకీయ పరిణామాలు మారిపోయాయి. అప్పటి వరకు ఉంటుందా ఉండదా అనుకున్న జనసేన పొత్తు ఫైనల్ అయింది. పొత్తు సరే, మరి పొత్తుల లెక్కలు ఎలా ఉండబోతున్నాయి? tdp janasena కూటమి అధికారాన్ని చేపట్టగలుగుతుందా? ఇవన్నీ తెలుసుకుందాం. మనతో ఉన్నారు కంచర్ల బోసు గారు, speaker member of Janasena party. Hello అండి.
హలో అండి.
ఫైనల్గా tdp janasena పొత్తు ఫైనల్ అయింది ఈ ఎలక్షన్స్కి, రాబోయే ఎలక్షన్స్కి. మరేంటి, మీరే గెలుస్తున్నారంటారా?
అంటే ఇంకా డౌట్ పడుతున్నారా?
డౌట్ ఏం లేదు, ఫైనల్ అయితే అయిపోయింది ఈ ఎలక్షన్స్ కోసం. మరి ఎలా ఉండబోతుంది? గెలుస్తుంది అనుకుంటున్నారా మీరు?
అంటే లాస్ట్ టైం ఎలా అయితే 151 కొట్టి జగన్ సంచలనం చేయగలిగారు, సేమ్ వేలో ఈ tdp janasena కూడా 160 ప్లస్ కొడుతుంది అనేది నా అంచనా. బట్ డబ్బు ప్రవాహం ఎక్కువ ఉంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇసుక వల్ల కావచ్చు, లేకపోతే ఎస్పెషల్లీ లిక్కర్ల రూపంలో, లిక్కర్లో బాగా డబ్బులు వెనకేసి ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం దగ్గర డబ్బులు ప్రాపర్గా స్టోర్ చేశారనేది నా అంచనా. దాని ప్రకారం ఒక ఓటుకి చాలా ఎక్కువ అమౌంట్ వెళ్ళిపోయింది అనుకోండి, దానివల్ల కొన్ని నియోజకవర్గాల్లో ఎఫెక్ట్ అయి ఉండొచ్చు. దానివల్ల ఆయనకి ఒక రీజనబుల్గా 30, 35 నుంచి 50 లోపు వస్తే మేబీ మా ఆధిక్యం మేబీ 120 ప్లస్ టు 130 ప్లస్ రావచ్చు. అదర్వైజ్ నేనేమన్నా అంటే ఇప్పుడున్న సినర్జీలో, ఇప్పుడున్న ప్రజల మూడు, ఎక్కువ మంది ప్రజలు ఎలా అయితే ఉన్నారో మాకుద్దురా బాబోయ్ అనే ఉన్న మైండ్ సెట్లో 160 ప్లస్ వచ్చినా ఆశ్చర్యపోకలే మనందరం. There is a possibility అంత ఉంది. ఎందుకంటే ఆ సినర్జీ is like that. ఒకసారి ఏమవుతుందంటే 1 + 1 = 2 అనుకుంటాం, కానీ ఒక్కోసారి 1 + 1 = 3 అవుతుంది because of that synergy. ఎందుకంటే ఆ ఊపు వస్తుంది. లాస్ట్ టైము ఎలక్షన్లో కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు గెలవడానికి 100 రీజన్స్లో వన్ ఆఫ్ the reason ఏంటంటే, అరే గెలుస్తున్నాడు అంటారు, గెలుస్తున్నాడు అంటారు, గెలుస్తున్నాడు ఆ మాటలోనే సగం గెలుపు వచ్చేసింది మీకు.
అవును.
ఇది అంటే మా పార్టీలో చాలా మంది అభిమానులు పవన్ అన్నకి ప్రాణం ఇస్తాం, జగన్ అన్నకు ఓటేస్తాం అనే ఒక స్లోగన్స్ కూడా రన్ చేశారు సోషల్ మీడియాలో, మీరు గమనించవచ్చు.
అవును.
అంటే రాజకీయం వచ్చేసరికి మేము వాళ్ళు చేస్తాం కానీ పవన్ అంటే ఇష్టం అనే మైండ్ సెట్ ఉన్న వాళ్ళు కూడా వెళ్ళారు because of that kind of mind set. అంటే ఆ ఊపు అనేది అలా తీసుకెళ్ళిపోయింది. సేమ్ వేలో ఈసారి ఊపు మొత్తం కూడా tdp janasena మధ్య ఉంది. ఈ సినర్జీ చాలా హెవీ ఉంటుంది. అందుకే దాన్ని తగ్గించడం కోసం ఆర్జీవీ లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే కాపు కమ్మ మధ్య కులాల మధ్య విద్వేషం రగిల్చాలని చెప్పి రకరకాల విన్యాసాలు చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
అవును.
అది ఖచ్చితంగా. సో అదర్ దాన్ దీనివల్ల ఏదన్నా కొంచెం ఇంపాక్ట్ అయితే అవ్వచ్చు. మేబీ ఒకళ్ళిద్దరు లాస్ట్ మినిట్లో, లేకపోతే అధికార బలం చూపించడం, లేకపోతే డబ్బు ప్రవాహం వల్ల ఏమన్నా కొన్ని సీట్లు అటు ఇటు అవ్వచ్చు. కానీ నా అంచనా అయితే 160 ప్లస్ అనుకుంటున్నాను.
రైట్. మరి జనసేన ఎన్ని సీట్లలో పోటీ చేయొచ్చు అంటారు? అంటే అఫీషియల్గా కాకపోయినా కూడా ఎన్ని సీట్లకి అవకాశం ఉందంటారు?
యాజ్ జనసేన అఫీషియల్గా ఉన్న, అంటే మేము స్పీకర్ ప్యానల్లో ఉండడం వల్ల మనం ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ఎంతమంది చూస్తారో తెలియదు, ఎంతమంది చూసినా చూడకపోయినా, బాగా వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా మనం ఒక స్టేట్మెంట్ ఇవ్వడం భావ్యం కాదు యాక్చువల్గా. అంటే ఎవరో మాడారంట, ఇన్ని సీట్లు అంట, అదే అఫీషియల్గా
అందుకే నేను అడిగాను కదా, అఫీషియల్గా కాకపోయినా మీరేమి
అదే అండి, మనం ఒక స్టేట్మెంట్ ఇవ్వకూడదు. కానీ బట్ యాజ్ ఫార్ యాజ్ అంచనా అంటే జనరల్గా మేము అనుకోవడం అంటే 50 అనే మాట ఎప్పుడు వినపడతా ఉంది, కానీ అంత ఉందా లేదా అనేది సర్వేలను బట్టి, ఈరోజు మూడ్ ఆఫ్ ఆంధ్రాని బట్టి సర్వే చేస్తారు కదా, ఈరోజు సర్వేలను బట్టి జనసేన ఓటింగ్ షేర్ ఎంత ఉంది, ఎక్కడెక్కడ బలం ఉంది అనేది సర్వే అవుతుంది. సో ఎక్కడ సినర్జీ అయితే ఎక్కువ వస్తుంది అనే ఉద్దేశంలో మోస్ట్లీ నాకు తెలిసి ఒక 25 నుంచి 40 మధ్యలో సీట్లు క్లోజ్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను.
సో ఎప్పుడు ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుంది అంటారు?
అంటే మల్టిపుల్ ఆస్పెక్ట్స్ ఉంటాయండి. ఎలాగో మనకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి బీఫారాలు కానీ అవి ఇచ్చే టైంకల్లా ఫైనలైజ్ అవ్వాలి. జనరల్గా ఆ టైంకే ముందే ప్రిపేర్ అవుతుంది. అలాగే కంటెస్టెంట్ కూడా టైం ఇవ్వాలి, నియోజకవర్గంలో ప్రతి ఏరియా కవర్ చేసేటట్టు, ప్రతి ఒక్కరిని కవర్ చేయడానికి
ప్లస్ అది కూడా ముందే అభ్యర్థులు ప్రకటిస్తే వాళ్ళు ప్రచారం చేసుకోవడానికి కూడా టైం ఉంటుంది.
బాగుంటుందనే ఉద్దేశం అందరికీ ఉంటుందండి. కానీ ఏమవుతుందంటే ఇప్పుడు జగన్ గారు చేసే రకరకాల విన్యాసాల వల్ల కొంచెం మేము ఆలోచించి మనోడు చేసే అవతల పార్టీని అబ్వియస్లీ అండి, it's a వ్యూహం, రాజకీయంలో వ్యూహాలు ఉంటాయి కదా, కంపల్సరీ వ్యూహం ప్రకారం అవతల వాడు వ్యూహానికి మనం ప్రతి వ్యూహంతో మనం నుంచోబెట్టాలి.
అవును.
సో ఆ టైంలో అవసరమైతే వైఎస్ఆర్సీలో మంచి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అతను టికెట్ రాదనుకోండి, తన్ని మనం తీసుకోగల, ఎందుకంటే చేరికలు చూస్తున్నారు కదా మీరు.
అవును అవును. అవును.
సో బలమైన నాయకుడా కాదనేది మనకు ఒక అంచనా వస్తుంది. ఈవెన్ దో మనం తీసుకోకూడదు లాజికల్గా, ఎందుకంటే ఇప్పుడు దాకా పనిచేసేవాడు అక్కడ ఆల్రెడీ ఉన్నాడు, టీడీపీ పరంగానో జనసేన పరంగా కొంతమంది పనిచేసి ఉంటారు. కానీ ఇవాళ రేపు ఏంటంటే మనకు కావాల్సింది first we need to send YSRCP out of the power.
అవును.
దానికోసం ఒక్కోసారి సినర్జీ అవసరం. Just like how TDP Janasena కలిసాయో ఒక్కోసారి కొంతమంది కలుపుకోవాల్సి వస్తుంది. సో ఆచితూచి కొన్ని ఏరియాస్లో ఎక్కడైతే మనకి నోదు, ఇక్కడ ఎవరు వచ్చినా మనం జాయిన్ చేయించుకోము, ఇక్కడ ఎవరు వచ్చినా లేదు, ఇక్కడ ఈ రెండు tdp janasena మధ్య ఫైనలైజ్ అయింది అనుకోండి, అక్కడ అనౌన్స్ చేసేస్తారు. సో నేను ఎక్స్పెక్ట్ చేయడం ఏంటంటే నెక్స్ట్ 10 డేస్లోనో 15 డేస్లోనో I hope at least ఒక 50 నుంచి ఒక 70 స్థానాలకి అనౌన్స్మెంట్ వచ్చేస్తుంది.
వైసీపీ సంగతి తీసి పక్కన పెడితే టీడీపీతోని కొన్ని చోట్ల క్లాష్ తప్పదు అంటున్నారు. మరి అలాంటి స్థానాల్లో ఏంటి?
ఎవరు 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 గొప్ప తక్కువ ఉండదు కదండి. నేను గొప్ప అంటే నేను గొప్ప అన్నాను. అంతెందుకు ఇక్కడ బీఆర్ఎస్ ఓడిపోయి ఉన్నా కూడా మేము ఓడిపోయింది కాదు అని ఒక గొప్పలు చెప్తున్నారు.
అవును.
సో ఎవరు తగ్గట్లేదు, ఎవరికి వాళ్ళు నేను గొప్ప అనుకునే మైండ్ సెట్. కానీ పవన్ కళ్యాణ్ గారు క్లారిటీ ఉంది. మీరు గమనించండి, ఈ క్లాష్ అంతా కూడా ఎవరి దగ్గర అవుతుంది? కింద స్థాయి నాయకులు, కార్యకర్తల మనోభావాలు, లేకపోతే పవన్ గారిని సీఎంగా చూడాలనుకునే వాళ్ళు బాగా అభిమానంతో ఉండి సడన్గా లేదు సీఎం లేదని లోకేష్ గారు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు, ఇలాంటప్పుడే తప్పితే మీకు జనరల్గా మీ క్లాషెస్ ఉండవు మీరు గమనిస్తే. అండ్ అఫ్ కోర్స్ లోకల్లో జనసేన నుంచి కొంతమంది అభ్యర్థులు ఎమ్మెల్యే టికెట్ ఆశించుంటారు. నేను కష్టపడతాను, నాకు ఎమ్మెల్యే టికెట్ వస్తుంది, నేను పోటీ చేస్తాను, గెలవగలను, ముక్కోణపు పోటీలో నాకు ఎంతో కొంత మెజారిటీ వస్తుందని ఒక నమ్మకం ఉన్న కొంతమంది చూసారా, వాళ్ళకి డెఫినెట్ నచ్చదు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు పొత్తులో భాగంగా 30 సీట్లు 40 సీట్లు అన్నప్పుడు 120 సీట్లని 140 30 సీట్లు అప్రాక్సిమేట్లీ 175లో 40 తీసేస్తే 130 నుంచి 135 అప్రాక్సిమేట్లీ సీట్లు వదిలేసుకోవాలి ఎమ్మెల్యేలు. అంతమంది ఆశావహులు అందరూ ఇచ్చేసేయాలిగా.
అవును.
ఇచ్చేసి మళ్ళీ టీడీపీకి సపోర్ట్గా అక్కడ లోకల్లో నుంచోవాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి, ప్రచారానికి మనుషుల్ని కోఆర్డినేట్ చేయాలంటే కష్టమే కదండి. పదవి వస్తుందా ఏంటో తెలియదు కదా, క్లారిటీ లేదు.
అవును.
దానివల్ల కొంతమంది ఆబ్వియస్లీ మనం ఉన్న కుటుంబంలోనే అన్నదమ్ముల మధ్య ఏదైనా చిన్నది ఒక షర్టు మంచి క్వాలిటీ ఇవ్వకపోతేనే కొట్టుకుంటాం మనం. ఒక ఎమ్మెల్యే పొజిషన్ ఇవ్వకపోతే ఎంత కోపం ఉంటుందండి.
అవును.
సో డెఫినెట్లీ అది ఉంటుంది. దాన్ని ఎలా సమన్వయపరుచుకుంటూ ముందు తీసుకెళ్ళగలరు అనేది Janasena and TDP higher people ఉంటారు కదా, వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఇప్పటికి tdp janasena పొత్తు అవ్వకముందు కావచ్చు, అయిన తర్వాత కావచ్చు, వైసీపీ జన సైనికులను రెచ్చగొడుతూనే ఉంది ఏదో ఒక రూపంలో. దానికి తోడుగానే మొన్న లోకేష్ ఒక వ్యాఖ్య చేశారు, చంద్రబాబే సీఎం అని. దీనిపై మీ వాళ్ళు చాలా మంది సోషల్ మీడియాలో కమెంట్స్ కూడా పెట్టారు. అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ అయితే మాట్లాడలేదు సీఎం పోస్ట్ గురించి, కానీ సైనికులు మాత్రం డిమాండ్ చేస్తున్నారు. సో ఏం చేయబోతున్నారు?
అది ఉంటుంది కదండి. ఇప్పుడు ఏంటంటే ఇక రెండు రకాల, ఇప్పుడు పార్టీలో అన్ని రకాల కార్యకర్తలు ఉంటారండి. అగ్రెసివ్గా ఉండేవాళ్ళు ఉంటారు.
అవును.
అగ్రెసివ్గా మాట్లాడి ఎవ్రీథింగ్ ఒపీనియన్ అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా నేను చెప్పింది వినాలి అనుకుని ఉంటారు. అలాగే ఎమ్మెల్యే లెవెల్లో ఉండేవాళ్ళు కూడా అగ్రెసివ్గా ఉండే ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే నేను తోపు, మేము బాగా చేయగలం ఉంటాం. మీరు నిజంగా మీ అంత అగ్రెషన్ కావాలి, పవన్ గారు సీఎం అవ్వాలి అనుకుంటే ఈ అగ్రెషన్ ఏందో అంటే, ఇప్పుడు ఒకవేళ ఈ వీడియో ఎవరైనా జన సైనికులకో లేకపోతే జనసేనలో చిన్న స్థాయి నాయకులకో లేకపోతే ఎమ్మెల్యే లెవెల్ నాయకులకి వెళ్ళగలిగితే నేను వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి చేస్తాను, మీకు నిజంగా అంత దమ్ము లేకపోతే అంత ఉంటే ఇప్పుడు మనకి 40 సీట్లు వస్తాయా, 35 వస్తాయా, 30 సీట్లు వస్తాయి కదా, ఈ 30 సీట్లో మీ దమ్ము చూపించండి అంతే కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆయన సీఎం క్యాండిడేట్ ఎలా అవ్వగలిగారు? అంతకుముందు ఎప్పటి నుంచి ఉన్నారు, భట్టి గారు ఉన్నారు, లేకపోతే శ్రీధర్ గారు ఉన్నారు, వీళ్ళందరూ దామోదర్ నరసింహ ఉన్నారు.
అవును.
కానీ వాళ్ళ నియోజకవర్గం దాటి వాళ్ళు పోటీ చేయగలిగారా? వెళ్ళి ఎవరికి ప్రచారం చేశారా? వాళ్ళ నియోజకవర్గం దాటి మనుషులను సమీకరించడం లేకపోతే ఇమేజ్ క్రియేట్ చేయడం చేయగలిగారా?
అవును.
ఒక లీడర్ అనే ఒక భట్టి గారు, అందుకే చివరికి వాళ్ళిద్దరి మధ్య పోటీ ఉంది.
అసలు భట్టి గారు ఒక్కళ్ళే కొంచెం పాదయాత్ర చేశారు. రేవంత్ గారు. అవును.
సో భట్టి గారు పాదయాత్ర చేసినా కూడా ఎలక్షన్ టైంలో మూమెంట్లో ఆయన మల్టిపుల్ లొకేషన్స్కి వెళ్ళలేదు. మీరు ఏం చేయాలంటే మీ యొక్క నియోజకవర్గమే కాదు, 10 మందిని గెలిపించుకోగలగాలి, ఆ పొజిషన్ ఉండాలి. సో వీళ్ళందరూ రేపొద్దున మనకు వచ్చిన సీట్లకి 100కి 100% గెలవగలిగే పొజిషన్ ఉంటే పవన్ కళ్యాణ్ గారు గెలిచాక డిమాండ్ చేస్తారు, ఇదిగోండి సార్ మా సత్తా ఇదండి, మీరు ఎలాగో మీరు మెజారిటీ షేర్ ఉంది, 175లో 70% మీది, 30% నాది సీట్ షేర్ ఉన్నప్పుడు, లేకపోతే అప్రాక్సిమేట్ అనుకుందాం 60-40 అన్నాం అనుకోండి, 60% ఆఫ్ కాలంలో మీరు సీఎంగా ఉండి 40% మేము ఉంటాం అనేది డిపెండ్స్ ఆన్ it.
అవును.
కాకపోతే ఏంటంటే మనం We have అంటే పవన్ కళ్యాణ్ గారు వెరీ ప్రాక్టికల్ అండి. నేను కూడా పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తాను. We are being very practical. ఈ రోజు నష్టపోయిన ఆంధ్రాని ముందు తీసుకొచ్చి పట్టా మీద ఎక్కించాము. ఫస్ట్ పట్టా మీద ఎక్కించి మనకున్న అన్ని రంగాలని మళ్ళీ ప్రాపర్ పొజిషనింగ్ తీసుకొచ్చాక గ్రోత్ ఫ్యాక్టర్ వెళ్తా ఉన్నప్పుడు, అంటే when running train is running, then we can ask for all these things. అప్పటికి లోకేష్ గారు is not suitable, Pawan Kalyan గారు is not suitable at this moment of time. మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుంటాం.
అవును.
నేను అంత జనసేన ఎంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారు అవ్వాలనే పిచ్చిగా మనం మాడొద్దు. There is a person who is very experience, yeah, who is very experience, let him take the initial engine.
yes, ఒకానొక సందర్భంలో ఆయనే చెప్పారు కదా. అవును.
Maybe after 3-4 years అయ్యాక based on number of seats we got, అంటే ఎంతైతే మనం గెలవగలిగామో, మనం we try to share 30% 20% 40% share ఏదైతే ఉందో అది will try to ask for it. Depends on what we win. నిజంగా కార్యకర్తలందరికీ నేను సవాల్ చేసేది ఏంటంటే, మీ దమ్మంతా అక్కడ చూపించిన ఎలక్షన్లో ప్రతి సీటు గెలిచేలా చూడండి. అప్పుడే కదా మనం కాన్ఫిడెంట్గా చేయగలం. ఈ రోజు కాదు కదా కాన్ఫిడెంట్గా, ఆ రోజు షేర్ చూపించాక రేపు పొద్దున్న ఓడిపోయారు అనుకోండి. ఇమాజిన్ సపోజ్ మనకి సీట్స్ ఏం 30 సీట్లు వచ్చినాయండి, అందులో ఒక 5 సీట్లు గెలిచామనుకోండి, ఏమన్నా డిమాండ్ చేయగలమా చెప్పండి? ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. మనం మొత్తం పవర్లోకి వచ్చాం, 110 120 సీట్లలోనూ tdp janasena కూటమి గెలిచి పవర్లోకి వచ్చాం. బట్ మనకి ఇది ఎమ్మెల్యేలు ఉంది, 5గురు ఉన్నాం. మీరే చెప్పండి, బలం లేదు, వెళ్ళి అడగగలం ఏమన్నా?
అవును.
అందుకే పవన్ కళ్యాణ్ గారు వెరీ క్లియర్గా అందరికీ చెప్తున్నారు, బాబు ఊరిని అరవద్దు సోషల్ మీడియాలోను, లేకపోతే ఊరిని మాకు గోల్ చేయొద్దు. ఆయనకు అర్థమైపోయింది అన్న, చాలాసార్లు స్టేట్మెంట్ కూడా ఇచ్చేసారు రీసెంట్గా, ఒరే బాబు మీరు మమ్మల్ని సావకట్టకండి రా, ఊరిని అరవద్దురా నాయన.
ఇచ్చారు, రీసెంట్గా కూడా ఇచ్చారు. అవును, లాస్ట్ టైం.
మీకు నిజంగా దమ్ముంటే, మీకు నిజంగా లేదు మా పవన్ అంటే అంత నమ్మకం ఉంటే, నియోజకవర్గంలోకి వెళ్ళి ఒకటి కాదు రెండు కాదు, మీ ఎంత మీ శక్తి మేరకు పనిచేసి మన janasena party ఉన్న ఎక్కడైతే పోటీ చేస్తుందో అన్ని చోట్లకి వెళ్ళి మీరు పార్టీ తరఫున, ఆ క్యాండిడేట్ తరఫున మీరు కూడా ప్రచారం చేయండి, సపోర్ట్ చేయండి, గెలవడానికి కృషి చేయండి. అప్పుడు నేను అవుతా. మీకు కావాల్సిన కోరిక, నేను అవుతా.
అవును.
నాకు 30, ఇప్పుడు సపోజ్ 30 సీట్లు వచ్చినాయి మన షేర్లో, 30కి 30 గెలిస్తే, 30కి 25 గెలిచినా మనం పొజిషన్ ఉంటాం.
అవును.
ఇది మా స్ట్రాంగ్ పవర్, మాకు ఇవ్వండి అని.
ఇప్పుడు ఆయన మీద చూపించే అభిమానం ఏదైతే ఉందో అది ఓటుగా మారలేకపోతుంది. అండ్ ఇంకా కాపుల విషయానికి వస్తే వాళ్ళు ఈసారి మరి జనసేన వైపు ఉంటారంటారా?
అసలు మన పార్టీ కాపులు అమ్మాయి లేదండి, మీరు అదే ఎందుకుంటారంటే అండి, మా పవన్ కళ్యాణ్ గారు అదే, నేను ఈ పార్టీతో పవన్ కళ్యాణ్ గారితో ఎమోషనల్ అటాచ్మెంట్ ఎందుకనంటే because of that factor. ఆయన ఒకటంటే, నువ్వు కాపు అయితే ఏంటైతే నేను పని చేస్తానా లేదా, నా స్టేట్ కోసం పని చేస్తానా, నీ కాపు కోసం కాదు. సి అండర్లయింగ్ ఫ్యాక్టర్ ఎప్పుడు ఉంటుందండి అంటే ఇది ఓన్ చేయడానికి ట్రై చేసుకుంటారు. ఇది వైఎస్ఆర్సీపీ అంటే రెడ్డిస్ పార్టీ అను, టీడీపీ అంటే మనం ఓపెన్గా మాట్లాడుకుందాం ఫ్యాక్ట్గా, టీడీపీ అంటే కమ్మ పార్టీ అను, లేకపోతే జనసేన అంటే కాపీ పార్టీ అను, ఏదో ట్రై చేస్తారు ఎవరో కొంతమంది.
అవును.
ఈ అతివాదులు ఉంటారు చూసారా, మితవాదులు అతివాదులు, ఇందాక చెప్పారు అగ్రెసివ్ అంటే అతివాదులు. వీళ్ళందరూ ఏంటంటే they try to own it. అంటే నాకు ఐడెంటిటీ లేదు, నా ఐడెంటిటీ అది అని చెప్పి ట్రై చేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారు వెరీ క్లియర్గా ఉన్నారు డే వన్ నుంచి. ఒక ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారు 2019 ఎలక్షన్స్ ముందో ఏమో, కాపు అయితే ఏంటబ్బా నేను పనిచేస్తాను లేదు చూడు అంతే, నువ్వు ఎవరైతే నాకు అనవసరం, నేను ఇదే ఈ పార్టీని ఎప్పుడు ఉండదని ఆయన ఎప్పుడు వెరీ క్లియర్గా ఉంటారు.
Because of ఆయన ఫస్ట్ నుంచి ఆయన ప్రజారాజ్యం నుంచి రావడం వల్ల, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఉండడం వల్ల మేబీ ఆయనకు పడి ఉండొచ్చు కొంతమంది.
కానీ ఏపీ విషయానికి వచ్చేసరికి కుల రాజకీయ ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
ఉంటుంది మేడం. మనం కొట్టేయలేము, there is no doubt, we cannot strike off that factor. ఆ రెగ్యులర్ చేయకూడదనే కదా జనసేన ఫామ్ అయింది. ఇప్పుడు ఆ వైఎస్ఆర్సీపీ అదే చేస్తుంది, టీడీపీ వాళ్ళు సిమిలర్ గానే కొంచెం ఆ సమీకరణం బేస్ మీద వర్క్ చేస్తారు, వాళ్ళ సీట్లు ఇచ్చేది. మేము అదే చేస్తే కొత్త రాజకీయం ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఎస్, మేము ఓడిపోతున్నాం. మన ఎందుకు తెలంగాణలో ఓడిపోతున్నాం, మమ్మల్ని గెలిచేశారు, చాలా మంది గెలిచేశారు. ఏమైనా చిన్న చోట డిపాజిట్ కూడా రాదు కదా మీకు ఇచ్చిన సీట్లు గెలిచేశారు. కానీ what we are trying to do is we want to change that pattern. వద్దురా బాబు, ఇది కాదు మనకు రాజకీయం అంటే. రాజకీయం అంటే అడ్మినిస్ట్రేషన్. అడ్మినిస్ట్రేషన్ బాగా చేయడాన్ని రాజకీయం అంటాం. కులాల ప్రకారం చేయడం రాజకీయం కాదు, లేదా మతాల పరంగా చేయడం రాజకీయం కాదు. రాజకీయం అంటే ఉమ్మడి అవసరాల యొక్క, ప్రజల యొక్క ఉమ్మడి అవసరాలని వాళ్ళ దగ్గర నుంచి ట్యాక్స్ రూపంలో డబ్బులు తీసుకొని వాళ్ళకి ప్రాపర్ రోడ్లు, ప్రాపర్ వాటరు, ప్రాపర్ ఎలక్ట్రిసిటీ ఇవ్వడాన్నే రాజకీయం అంటారు తప్పితే సీట్లు ఇచ్చారా, వాడు గెలిపించాడా, వీళ్ళు గెలిపించాడా కాదు, రాజకీయం కాదు అనే ఒక బేసిక్ ఫండాన్ని మనం అందరం మర్చిపోయాం.
అవును.
ప్రతి ఒక్కరు మర్చిపోయాం మనం. రాజకీయం అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలిపి పైకి పంపించడం అనుకుంటున్నాం, అది కాదు. మన ఉమ్మడి అవసరాలు. ఇప్పుడు మీరు నేను ఉన్నానండి, ఇక్కడికి వచ్చాము, ఈ వచ్చినప్పుడు దారిలో ట్రాఫిక్ అవ్వకుండా ఉండాలా, రోడ్ల మీద గుంతలు ఉండకూడదు. నేను ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు కంటిన్యూస్గా నాకు ఎలక్ట్రిసిటీ కావాలా, కట్ అవ్వకూడదు.
అవును.
అలాగే నేను ఇంట్లోకి వెళ్ళాక నాకు ప్రాపర్ వాటర్ కావాలా, యాజ్ వెల్ యాజ్ మంచి ఎయిర్ ఉండాలా, పొల్యూటెడ్ ఎయిర్ కాదు, అంటే చుట్టుపక్కల హోలిస్టిక్ ఆ డెవలప్మెంట్ కావాలా. అలాగే నాకు అవకాశాలు ఉండాలి, మీకు నాకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ రావాలా, మంచి డబ్బులు రావాలా, డబ్బులతో ఈఎంఐలు కట్టి అపార్ట్మెంట్ కొనుక్కో, ఇవన్నీ క్రియేట్ అవ్వాలి కదండి. హైదరాబాద్లో ఎందుకున్నాం మనం?
అవును.
Because of that opportunities create అవ్వాలి కాబట్టి. That is what we are expecting. అది రాజకీయం అంటే. మనం అది మర్చిపోయి ఇంకేదో ఆలోచిస్తా ఉంటే అది కాదురా నాయన, ఇది రాజకీయం అని చెప్పి కొత్త తరమైన ఆలోచనని క్రియేట్ చేయాలనేదే మా పవన్ కళ్యాణ్ ఉద్దేశం. ఈ యువతరం అంటే మా అందరి ఉద్దేశం అదేనండి. అది పరిచయం చేయాలనుకుంటున్నాం.
రైట్, మీరు చెప్పింది కరెక్టే. మనం ఎంత కాదనుకున్నా కూడా కులాభిమానం ఎంతో కొంత ఉండే తీరుతుంది, అది మనం కొట్టిపారేయలేం. అలా చూసుకున్నట్టయితే మరి ముద్రగడ వైసీపీలో చేరుతారు, లక్ష్మీనారాయణ పార్టీ పెట్టారు.
జేడి లక్ష్మీనారాయణ గారు అవును.
సో మరి ఇప్పుడు ఈ కాపు అంతా చీలకుండా జనసేన వైపే నిలబడుతుందని మీరు అనుకుంటున్నారా?
2019లో కూడా పవన్ కళ్యాణ్ గారు సపరేట్గా ఉన్నారు కదా, ఎన్ని ఓట్స్ వచ్చినాయండి? కాపులంతా రావాలి అనుకుంటే మాదే అని ఓన్ చేసుకునేటట్టయితే అప్పుడు కూడా రావాలి కదా మరి.
అవును.
మరి ఎందుకు రాలేదు? 6% కదా అప్పుడు వచ్చింది, మరి అప్పుడు ఎందుకు రాలేదు? ఎంతో కొంత అభిమానం ఉంది కదా, ఆ ఎంతో కొంత ఉన్న వాళ్ళు 6% ఉంటారా? కాదుగా. అప్పుడు 6% మొత్తం కులం వచ్చిన వాళ్ళు వచ్చిందా? నేను అడుగుతున్నాను మిమ్మల్ని, క్వశ్చన్ అడుగుతున్నాను. మీరు అన్నారు ఎంతో కొంత ఉంటుంది. మాకు లాస్ట్ టైం 2019
కానీ అప్పటికన్నా ఇప్పుడు కొంచెం పవన్ కళ్యాణ్ గారు ఏపీలో యాక్టివ్ అయ్యారు.
కరెక్టే అండి, సరే అప్పుడు కూడా యాక్టివ్ ఉన్నా కూడా అప్పుడు ఎంతో కొంత ఉంటుంది కదా, ఎంత అనుకున్నా కానీ ఎంతో కొంత ఉంటుంది కదా. ఆ ఎంతో కొంతలో 6% మొత్తం మాకు అదే ఉన్నారంటారా? అప్పుడు ఇంకా ఓపెన్గా చెప్పాం కదా, ఉన్నారంటారా మాకు?
There lies your answer.
అంటే నేను ఇంకోటి కూడా అడిగాను కదా, ఆయన మీద అభిమానం ఉంది కానీ నేను ఓటు రూపంలో మలచలేకపోతుంది.
అంటే అది ఎలా ఉంటుందంటే అండి, ప్రాక్టికల్గా మరి ఒక పార్టీ నడపాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అంత ఖర్చు ఆయన చేయలేకపోయారండి. ప్రాక్టికల్ మాట్లాడుకున్నాం. నేను కూడా పవన్ కళ్యాణ్ గారికి స్టార్టింగ్లో ఎప్పుడో 2019 ముందు కూర్చున్నప్పుడు, స్పీకర్ ప్యానల్లో కూర్చున్నప్పుడు కొన్ని అభిప్రాయాలు చెప్పేటప్పుడు ఆయన గుర్తుందో తెలియదు. అండ్ అందరి విమర్శ కూడా అదే, సంస్థాగత నిర్మాణం అంటారు. అంటే రూట్ లెవెల్లో పార్టీని పటిష్టపరచాలంటారు.
ఎస్.
అంటే ఏంటండి, బూత్ లెవెల్ క్యాండిడేట్స్ వర్క్, అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి టాప్ లెవెల్ వరకు ప్రాపర్ పీపుల్ని ఎస్టాబ్లిష్ చేయాలండి. వీళ్ళందరినీ ఎస్టాబ్లిష్ చేయాలంటే రెస్పెక్ట్ ప్లేసెస్లో నేను ఆఫీసులు పెట్టాలా, పెట్టాం, ఆఫీసులు పెట్టాం. దానికి రెంట్లు ఎవరు పే చేయాలా? అక్కడ ఎవరైనా వస్తే కార్యకర్తలు వస్తారు ఆఫీస్కి, వచ్చినాక వాళ్ళకి ఫుడ్ ఏదో ఒకటి కొంచెం మినిమం ఉండాలి కదండి. అవన్నీ ఎవరు చేయాలా? ఈ రోజు డేట్లో డబ్బు రాజకీయం చేయట్లేదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారే సప్లై చేసుకుంటూ వచ్చారు అన్నిటి. బట్ ఆయన దగ్గర ఎంత డబ్బులు వస్తుందండి? ఆయన 4-5 సినిమాలు ఒక పక్క సినిమాలు చేసుకుంటూ దాంట్లో వచ్చిన డబ్బులు మళ్ళీ పార్టీ ఆఫీస్కి, రెంట్లకి, జనాలకి శాలరీకి మినిమం మెయింటెనెన్స్ ఉంటుంది కండి. ఆయన పార్టీ నడుపుతున్నప్పుడు విరాళాలు ఏమో రావు ఎక్కువగా, వచ్చిన వాటిలోంచి ఆయన సంపాదించిన డబ్బులోంచి ఆయన డబ్బులు ఆయన సగం 50% పైన ఆయన పార్టీ కష్టపడుతున్నారు. దానివల్ల సంస్థాగత నిర్మాణం వెంటనే జరగదు. Take step by step. ఈ రోజు జరిగిన సంస్థాగత నిర్మాణం definitely we have a weak point in multiple aspects local లెవెల్లో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చూసి వేసేది 10 నుంచి 20% లేదా 30% ఉండొచ్చు. మిగతా 70 మంది ఆ లోకల్ క్యాండిడేట్ని బట్టి వేస్తారు. సో ఆ లోకల్ క్యాండిడేట్ని సమన్వయపరుచుకుంటూ వాళ్ళ స్ట్రాంగ్ పర్సన్ తెచ్చుకోవడం అనేది అది మా పార్టీ యొక్క విధానంలో ఉండాలా, అవుతుంది డెఫినెట్లీ. ఓకే, ఈసారి చెప్పలేకపోవచ్చు కదా, we are in that process.
Right. అంటే ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంటుందంటారు?
అది ఇంకా ఫైనలైజ్ చేయలేదండి. మోస్ట్లీ లాస్ట్ టైం పోటీ జరిగిన నుంచే పోటీ చేయాలనుకుంటున్నాను నేను. ఇంకోటి కూడా గమనిస్తే వేరే ప్లేసెస్ కూడా ఉంది అంటున్నారు, కానీ ఖచ్చితంగా ఉంటుంది కదండి, ఒక బ్లాక్ మార్క్ ఉంటుంది కదా మన మైండ్లో, ఎక్కడ ఓడిపోయామో అక్కడ గెలవాలనే బ్లాక్ మార్క్ ఉంటుంది కదా.
ఉంటుంది.
దానివల్ల నాకెందుకో
ఈసారి కూడా 2 స్థానాల్లో పోటీ చేసే అవకాశం ఉంటుందంటారా?
తెలియదండి, అది ఇంకా డిస్కషన్. అంటే ఇప్పుడు పొత్తులో ఉన్నాం కాబట్టి రెండులో అవసరమా ఒకటే అవసరమా, షూర్ షాట్ ఏంటనేది it depends on finalisation అయిపోయింది.
ఓకే.
ఎందుకంటే మేము ఒక్కలం అనుకోండి రెండు చేసేవాళ్ళం కంపల్సరీ. ఇప్పుడు పార్టీ వస్తుంది కాబట్టి మాకు లిమిటెడ్ ఆప్షన్స్ వస్తాయి కదా, పొత్తులో ఉన్నప్పుడు లిమిటెడ్ ఆప్షన్స్ ఉంటాయి. అప్పుడు రెండు అంటే రెండు ఒక అన్నెసరీ ఒక సీట్ని పోగొట్టుకుంటున్నాం కదా, గెలిచే సీట్ని, అవసరం ఏముంది?
అవును.
ఈసారి మాకు క్లారిటీ ఉంటుంది, ప్రాపర్ వేలో ఒకటే అనుకుంటున్నాను నేను. సో ఓకే, రెండు చేసినా నో ప్రాబ్లం. బట్ ఒకటి మాత్రం క్లియర్, ఈసారి మాత్రం పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టడం పక్కా, అందులో డౌట్ అయితే లేదు.
ఎస్, మీరన్నట్టు పవన్ కళ్యాణ్ గారికి క్రేజ్ ఉంది, ఇప్పుడు ఇమేజ్ కూడా పెరిగింది. కానీ ఇందాక మీరు ఒక మాట అన్నారు, పార్టీపై నిర్మాణం మాత్రం సరిగ్గా లేదు అంటున్నారు. మరి మీరు పోలు మేనేజ్మెంట్ చేయగలిగే శక్తి ఉందా?
సినర్జీ వచ్చిందండి, అందుకే కదండి. ఇప్పుడు సినర్జీ రావడం వల్ల ఏమవుతుందంటే, ఇందాక మేము చెప్పిన 30 మంది అని చెప్పా కదా, ఆయన గెలవగల పొజిషన్లో 30 మంది చేస్తున్నప్పుడు టీడీపీ వాళ్ళకి 40 మంది ఉంటారు కదా, ఎంతైంది ఓటు?
టీడీపీ ఓటు కూడా వస్తుందండి ఇప్పుడు. సో 40 + 30 70 అయిపోయింది సినర్జీ.
అవును.
అది నేను చెప్పేది. సినర్జీలో ఏమవుతుందంటే మీకు ఇద్దరు కోఆర్డినేషన్లో పోలరైజేషన్ అవుతుంది, ఓట్ పోలరైజేషన్ అవుతుంది. అందువల్ల నా జరుగుతుంది ఇదే. This is the time where we can create a system in the party. ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఎలాగో అందరినీ అపాయింట్ చేయాల్సి వస్తుంది. So this is the time where you can bring good people who can do the poll management very nicely. It's a management lesson for everyone. చూడాలి ఎంతవరకు మేము స్ట్రాంగ్ క్యాండిడేట్స్ని తేగలమో పోల్ మేనేజ్మెంట్లో మాకు వచ్చిన సీట్లు చూడాలి. కానీ మాకు నమ్మకం ఉంది, సినర్జీ వల్ల we are going to get a very good poll management చేయగలం అనే సత్తా బాగుంటుందని అనుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారు 45 సీట్లు అడుగుతున్నారు, కానీ అంతమంది అభ్యర్థులు ఉన్నారా అని కొంతమంది అంటున్నారు.
అభ్యర్థులు ఉండకుండా ఎందుకుంటారు మేడం? కామెడీ చెప్పండి, ఈరోజు అభ్యర్థులు లేకుండా ఉంటారా? ఖచ్చితంగా ఉంటారు. మీరు అన్నట్టు బాగా డబ్బులు ఈ క్వశ్చన్ అడగలేదు మీరు, అట్లా అడగకూడదు. బాగా డబ్బులు పెట్టగలిగే అభ్యర్థులు ఉన్నారా లేరని అడగాల. అభ్యర్థులు లేరని మాత్రం చెప్పొద్దు, ఎవరైనా రెడీ.
మరి ఉన్నారా డబ్బులు పెట్టే అభ్యర్థులు?
కానీ మేము డబ్బులు పెట్టాం కదా, కాబట్టి మాకు ఎప్పుడు అభ్యర్థులు కొరత లేదు, ఎప్పుడు లేదు. మాకేంటంటే నిజాయితీ కలిగిన అభ్యర్థులు, డబ్బులు పంచిపెట్టకూడదు అనే అభ్యర్థుల కోసం, ప్లస్ కాస్త ప్రజలకు ఏదైనా చేయాలనే సేవా దృక్పథం ఉండాలండి. అంటే నేను 30 కోట్లు 50 కోట్లు ఖర్చు పెడతాను, మళ్ళీ వచ్చేసి నేను ఇంకొక 100 కోట్లు సంపాదించాలి, this is my employment లాగా లేకపోతే ఒక బిజినెస్ లాగా చూసే వాళ్ళని వద్దు అనేది మా థాట్ ప్రాసెస్ ఎప్పుడు కూడా. మేము ఇప్పుడు నిలబెట్టే వాళ్ళు అందరూ కూడా అంతే. మినిమం ఈ ఎక్స్పెండిచర్ ఎలాగ ఉంటుంది, ఇది మన ప్రచార ఎక్స్పెండిచర్ ఉంటుంది, కానీ other than that we are Janasena is from the day one we are clear. మాకు డబ్బులు పంచిపెట్టొద్దు అనేది డే వన్ నుంచి ఉంది. అది అంటే ఎందుకు మేము ఓడిపోతున్నాం తెలంగాణ, ఇప్పుడు తెలంగాణలో కూడా మాకు డిపాజిట్ కూడా రాదంటే because of that. డబ్బులు ఇస్తే ఏరా అండి ఓట్లు ఏరా ఎత్తరుగా. చాలా చోట్ల ఎందుకు రాలేదంటారు ఇదే. అంటే మేము ఒక ఐడియాలజీ అనుకున్నాం.
అండ్ ఇంకోటి అండి, డబ్బులతోనే ఓట్లు పడతాయి అంటాం కూడా నిజం కాదు. ఎందుకంటే తెలంగాణ ఎలక్షన్స్ మనం చూసాం.
అంటే మెజారిటీ ఓట్లు, మెజారిటీ ఓట్లు రాకపోవచ్చు, కానీ డబ్బులతో పని ఉందిగా. మనం ఇందాక మీరు అన్నది ఎంత లేదనుకున్నా డబ్బులు అనేది పెద్ద ఫ్యాక్టర్ అయింది. We are trying to reduce using our youth power. యూత్ని మేము అర్థం చేసుకోవడానికి వాళ్ళ మైండ్ సెట్ని నేను we are trying to channelize them. బాబు రాజకీయం అంటే ఇది కాదు, ఇది ఇట్లా ఇట్లా అని we are trying to motivate them. It is very tough job, there is no doubt. కష్టం అంటే ఈజీ అని అన్ను, బట్ వెరీ టఫ్ జాబ్.
అవును.
యూత్ని వాళ్ళు అట్లే వాలటైల్లో ఉంటారు. ప్లస్ పవన్ కళ్యాణ్ అంటే సినిమా మైండ్ సెట్లో ఉంటారు. ఎక్కువ మంది అభిమానులు సినిమా చూస్తున్నాము, సినిమా లెవెల్లో ఉంటారు.
అవును.
They never think of administration angle. అరే పవన్ కళ్యాణ్ సినిమా, ఆ star, but that is the reason ఎందుకు అది ఓటుగా రావట్లేదు అంటే వాళ్ళు ఎప్పుడు ఆ సినిమా వరకు చేయగొడతారు. ఓటింగ్ వచ్చేసరికి ఆయన మాడే విధానం అంతా సినిమా లాగా ఫైట్ లాగా ఉండదుగా. ఆయన వచ్చి ఫైట్ చేసేసి అతను కొట్టేసి చేస్తే ఆయన ఏం మేబీ అది కూడా ఆ ఫైటింగ్ లాంటిది పెట్టి ఓటేయమంటే ఆయన వేస్తారేమో అలాంటిది ఉంటే. బట్ వాళ్ళు ఇంకా అంటే యూత్ అండి, youth are not aware of so much. Very few people are very matured. మిగతా యూత్ అంతా కూడా అప్పటికప్పుడు ఆ ఎనర్జీ ఎలా ఉంది, ఆ మూడ్ ఎలా ఉంది, పక్కన వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆ లోకల్ పీపుల్ లీడర్స్ ఏం మేనేజ్ చేస్తున్నారు, క్రికెట్లకి తెలుసు కదా ఊళ్ళో క్రికెట్ కిట్లు ఇస్తారు, ఫ్యాన్లు ఏమంటే ఈ మూడ్లో ఉంటారు వాళ్ళు.
అవును.
They never think of ఈ మూడ్లో ఉండరు. అందుకే మూవీ మీ సినిమా హాల్కి వెళ్తే కూడా సడన్గా అరుస్తూ ఉంటారు కొంతమంది.
ఏదో పిచ్చ పిచ్చగా అరుస్తూ ఉంటారు, ఎందుకంటే ఆ మూడ్లో ఉంటారు వాళ్ళు.
అవును.
సో వాళ్ళందరినీ ఛానలైజ్ చేయగలిగే కెపాసిటీకి మేము కూడా రీచ్ అవుదామని చూస్తున్నాం.
సో మీరు ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు అలాంటి వాళ్ళని చేంజ్ చేయడం కోసం?
అంటే రెస్పెక్ట్ టు, ఇప్పుడు నేను స్పీకర్గా పార్టీలో ఉన్నప్పుడు రెస్పెక్ట్ టు డిస్ట్రిక్ట్కి వెళ్ళిపోయి ఓపెన్ ఆఫర్ ఇచ్చేవాళ్ళం. అంటే కార్యకర్తలను జాయిన్ చేయించుకుంటున్నాం, మీకు మెంబర్షిప్ ఇస్తామని చెప్పి మేము విలేజ్ మండల లెవెల్లో ఒక అవేర్నెస్ క్యాంప్స్ ఉండేవి. సో అసలు నా ఐడియాలజీ ఏంటి, janasena ఫామ్ చేయడానికి కారణం ఏంటి, పవన్ కళ్యాణ్ గారు ఏమని ఫామ్ చేశారు, ఇది అల్టిమేట్గా మేము ఏమి రీచ్ అవ్వాలనుకున్నాం అనేది మాకు ముందు మాకు ప్రాపర్గా ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్లో మేము ఈ వచ్చిన యూత్ పవర్లో, లేకపోతే ఆ రోజు యూత్ కాకుండా పెద్ద పెద్దలు కూడా వచ్చేవాళ్ళు. ఇప్పుడు వైజాగ్, శ్రీకాకుళం లెవెల్ కూడా వెళ్ళాం మేము. అటు కూడా వెళ్ళి మేము ఆ మండల లెవెల్లో ఒక 300, 400 మంది, 500 మంది వచ్చేవాళ్ళు మేము పెట్టిన మీటింగ్. అంటే నేను వెళ్ళిన మీటింగ్ వరకు వీళ్ళందరికీ మేము చెప్పేవాళ్ళం, ఒక 3 గంటల్లో 2 గంటల మీటింగ్లో ఐడియాలజీ ఏంటి, మేము ఏమనుకుంటున్నాము, అల్టిమేట్గా ఆ రాష్ట్రాన్ని మా ఉద్దేశం ఏంటి, పవన్ కళ్యాణ్ గారి ఐడియాలజీ ఏంటి, మనందరం దానికి ఎలా భాగస్వామ్యం కాగలం అనేది చెప్తా ఉండేవాళ్ళం. ఇక అంతకన్నా మనం ఏం చేయాలి చెప్పండి? లేకపోతే మీరు మాకు విరాళం ఇవ్వండి, ఒక 10 కోట్లు 50 కోట్లు ఇవ్వండి, ఇంకా కొంచెం ఎక్కువ పెద్ద లెవెల్లో పెద్ద ఎక్కువ నెంబర్ ఆఫ్ సభలు చేస్తాం అంటే ఇది అర్థం చేసుకున్న రోజు వస్తండి. మీరు లాస్ట్ టైం 6% వచ్చింది మీరే అంటారు చూసారా, ఎవరు చెప్పినా బలం అయిందని ఎక్కడ సర్వేలు లేవు.
అవును.
ఓటు అయ్యాక కదా మీరు చెప్పాలి బలం వచ్చిందని. ఓటు అవ్వకముందు బలం ఎలా అవుతుందంటే because mood of the people.
అవును.
Yes, వీళ్ళలో నిజాయితీ ఉంది, పవన్ కళ్యాణ్ గారు హానెస్ట్గా ట్రై చేస్తున్నారు, ఆయన డబ్బులు లేకుండా ఏదో చేయాలని తపన పడుతున్నారు, ఇతను ఇలాంటి నాయకుడు మనకు కావాలి అనే ఆలోచన ఒక వచ్చింది. ఒక 15% పీపుల్లో చాలా బలంగా తాకిందని நான் నమ్ముతున్నాను. 15 అయిందా లేకపోతే 20 అయిందా చూడాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ బలమైన పార్టీ, టీడీపీ బలమైన పార్టీ, వాళ్ళకి 30-30కి మినిమం ఉంటాయి, 30 నుంచి 40 మధ్యలో మినిమం ఉంది.
అవును.
That means 80 అక్కడే వెళ్ళిపోతుంది, మా షేర్ 20 ఉంది. అట్లా ఆలోచిస్తున్నాను మేము.
Thank you so much అండి. Thank you so much for your valuable time. Thank you.